హలో అందరికీ, ఈరోజు రెసిపీ సున్నుండలు ఎలా చేయాలో చూద్దాం. అందరూ ఒకేలా చేస్తారు కదా, ఈ టిప్స్ పాటించండి, చాలా స్మూత్గా టేస్ట్గా వస్తాయి సున్నుండలు. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని మినపప్పు బాగా వేయించుకోవాలి. స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకొని ఓపికగా వేయించుకోవాలండి. అప్పుడే మనకు సున్నుండలు అనేది టేస్ట్ అనేది వస్తుంది. మినప్పప్పు కొంచెం బాగా వేగిన తర్వాత టూ స్పూన్స్ బియ్యం వేసుకొని దానిలోనే బాగా వేయించుకోవాలి. బియ్యం వేస్తేనేనండి సున్నుండకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పప్పులు, బియ్యము అన్నింటినీ వేసుకొని బాగా మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. దానిలోనే ఇలాచీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా స్మూత్గా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న బెల్లం అంతా దీనిలోనే వేసి మిక్సీ పట్టుకోవాలి. బెల్లాన్ని మిక్సీలోనే వేసుకొని తిప్పుకోవడం వల్ల పౌడరు బెల్లము బాగా కలిసిపోతుంది. మనకు కలుపుకోవాల్సిన పని ఎక్కువ ఉండదు. తర్వాత ఈ పౌడర్నంతా ఒక బౌల్లోకి తీసుకొని నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. నెయ్యి మనము ఎంత ఎక్కువ వేసుకుంటామో సున్నుండ అంత టేస్ట్గా ఉంటుంది. మేమైతే ఏ స్వీట్కైనా ఇంట్లో చేసి పెట్టుకున్న నెయ్యినే వాడుతాము. అందుకే మేము చేసుకున్న స్వీట్స్ చాలా టేస్ట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా నెయ్యి బాగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. తర్వాత చిన్ని చిన్ని లడ్డూల్లాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన సున్నుండలు రెడీ అయిపోతాయి. ఇవి మనకు ఒక వారం పాటు అలాగే ఫ్రెష్గా ఉంటాయండి. మీరు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.